బొట్టు పెట్టుమా. ఇప్పుడు రాఖీ కట్టు. కింద ముళ్ళు బాగా వేయి. చేయి తిప్పు నాన్న నువ్వు. మూడు ముళ్ళు వేసేయి. నీటుగా నిదానంగా వేయి.
ఇంకో మూడు.
ఇంకోటి వేసేయి. ఇప్పుడు ఊరికే స్వీట్ ముక్క అట్లా పెట్టు అన్నకి. తినద్దు. ఇంకా ఆడబెట్టే. అక్షింతలు తీసుకున్నా నువ్వు. పైకి లేండి ఇంకా. ముక్కమ్మా అన్నకి. ఇద్దరు నిలబడండి దగ్గరికి. బాగా నిలబడండి. నువ్వు పాప మీద అట్లా వెయ్యి నాన్న చెయ్యి. హ్యాపీ రక్షాబంధన్ అని చెప్పండి.
హ్యాపీ రక్షాబంధన్.
బాయ్ చెప్పండి.